Good morning friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇప్పుడే లేచాను. లేచి లేకగానే ఫోన్ అయితే చేతిలో పట్టుకున్నాను, లైట్ వేసి. ఇప్పుడు ఫ్యాన్ కూడా ఆపేసాను. మా వాళ్ళు అయితే గాఢ నిద్రలో ఉన్నారు ముగ్గురు కూడా. కూడా చిలక్ కూడా అంటాను, అమ్మ వాడిని లేపితే గగనం. ఫ్రెండ్స్ అమ్మ ఇప్పుడు వీళ్ళని లేపాలి. వీళ్ళని లేపాలంటే వీళ్ళని కాదు లేపాల్సింది, మా ఆయన్ని లేపాలి. ఆయన లేపుతాడు. బుజ్జి కోతి కోతి కోతి, గుడ్ మార్నింగ్ కోతి.
Good morning బావా.
ఇటు చూడు, హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా. Good morning.
Good morning.
Prince అమ్మ లేచింది, కదిలింది దొంగ. వాళ్ళు మా ప్రిన్స్ అమ్మే షూట్ చేసింది. హాయ్ బావా.
Hi friends, good morning.
ఇంక ఇప్పుడు మా ప్రిన్స్ అమ్మ లేచింది, వ్లాగ్ అయితే షూట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. గిది మూతి ఫ్రెండ్స్, గిది ముక్కు ఫ్రెండ్స్. అదిగో అదిగో నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది, కింద పెట్టి నవ్వుతుంది. అదిగ్గు ఎంత క్యూట్గా లేచింది అమ్మ. గుడ్ మార్నింగ్ బేటా.
Good morning తల్లి.
Good morning mummy, good morning papa.
Good morning.
స్కూల్కి వెళ్ళాలిగా.
లేదు తల్లి.
లాగ్ లాగ్ ఎలా చేస్తూ స్కూల్కి వెళ్ళాలిగా.
ఆహా, ఉన్నాను సేపు తీరా మాట్లాడు. లేగు కళ్ళంటే చూపించింది ఒకసారి. చందమామ ఇది, ఇది నా చందమామ ఇది, బుద్ధి చందమామ ఇది. దా బెట్ట అమ్మ ఫ్యాన్ ఇద్దంలే, వాళ్ళే గుస్తున్నాడు. దా. ఎంత చలున్నా కూడా కొంచెం కూడా బెడ్షీట్ కప్పుకోదండి, కొంచెం కూడా బెడ్షీట్ కప్పుకోదు. అందుకే వాళ్ళ నాన్న కప్పుకోడు. వీళ్ళిద్దరిని వేసి మేమిద్దరం అటు పడుకో పడుకుంటాం. మేమిద్దరమే కప్పుకుంటాం, నేను ఫ్రెండ్స్ అమ్మే. దా బెట్ట దా. మా ప్రిన్స్ అమ్మది నైట్ డ్రెస్ బాగుంది కదండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. ఎంత బాగుందో క్వాలిటీ, లిచ్చి బ్రాండ్ది. సూపర్ అంటే సూపర్.
ఫ్రెండ్స్, ఇందాకలా లక్కీ గారు బిల్లి బిల్లి అంటున్నారు అని నేను వీడియో షూట్ చేయలేదు చేయలా. బిల్లి బిల్లి.
బిల్లి బిల్లి అంటున్నాను.
అంటే అంటే ఏంటిది?
ఫ్రెండ్స్ ఇదిగోండి చట్నీ కోసం అని చెప్పేసి. ఏంటి అడగవు మమ్మల్ని, ఏమి ఏం చేస్తున్నావు పప్ప అది. మిమ్మల్ని అయితే ఏం వేస్తున్నావు ఏం వేస్తున్నావు ఏం వేస్తున్నావు పెరిగేస్తున్నావు.
నన్ను కూడా అడగదు, వాళ్ళ అమ్మమ్మని అయితేనే అడుగుతుంది.
ఏం చేస్తున్నావు అప్ప?
పల్లీలు వేస్తున్నాను మా.
మమ్మీ నువ్వేం చేస్తున్నావు? మమ్మీ నువ్వే.
ఎందుకులే అమ్మా మధ్యలో మీ పప్ప
మా ఇద్దరిని అడుగుతున్నా విను ఫ్రెండ్స్.
చట్నీ కోసమని చట్నీ కోసమని పల్లీలు చెప్తున్నాను మా.
చాయ్ కోసం అంటే టీ పెడుతున్నాను మా. చిచి చాయ్ పెడుతున్నాను మా.
అది చూడరా మేము ఉన్నాం అందులో. చాయ్ కోసం టీ పెడుతుందంట.
కాదు ఆడికి నవ్వు వస్తుంది. పాలు రాలే, ఇవే ఇవ్వాలి నీకు పాలు.
ఫ్రెండ్స్ పప్ప బయట నుంచి టిఫిన్ తాలా ఈరోజు. మమ్మీ ఏం చేసిద్దంట టిఫిన్ బూస్ట్ వేయాలంట.
అదేనా సరే, అది తీసేలే బావా.
ఇది
పోయి ఇది నేను ఆన్ చేయలేదా?
ఆన్ చేయకుండా టీ పెడుతుంది.
అట్లా ఉంటుంది మనతో. అందుకే
నువ్వు
మహా తల్లిలో
టీ పెడదామని చాయ్
తెలిసి నువ్వు రెడీ అయ్యావా? కానీ కానీ ఫోన్ పక్కన పెట్టి కానీ ఎల్లు రెడీ.
పప్పు నువ్వే చెప్పావుగా పప్ప.
దా బేటా.
అవునరా అయిపోయింది కదా, తీయమన్నాను రా.
పాయే పాయే పాయే.
తక్కువ తల్లి కాలంలో.
మీరందరూ ఇలా సో క్యూట్ సో క్యూట్ అని పంపిస్తారు కదా, ఇది మీరు చేసే ఒకరు ఒక్క చుక్కే నీళ్ళు వస్తున్నాయా చెప్పండి ఫ్రెండ్స్. యాక్టింగ్ యాక్టింగ్ మహారాణి. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు జరేసుకొని ఇంకా టిఫిన్ తినేసి ఇంకా వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ వెళ్ళిపోతే ఇంకేం లే, మమ్మీకి పప్పకి ప్రశాంతంగా ఉన్నది.
వామ్మో మాకెందుకు మా ప్రశాంతంగా.
అవునుగా మా, ఒక పనే పోయినట్టుగా మా.
ఆహా పాలు కావాలా? అవుతుంది మా, వేడవుతుంది.
ఎందుకంటే నా నాది ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి కదా, అందుకు నేను వెళ్ళిపోతే రెస్ట్గా ఉండిద్ది.
అవునవును అమ్మ అమ్మ
ఫ్రెండ్స్ ఇదిగోండి పల్లీలు అయితే వేపేసాను అనమాట. ఫ్యాన్ కింద పెట్టాను. రూమ్ అంతా ఖాళీ అయ్యేసరికి రీసౌండ్ వస్తుంది కదా బావా.
అవును కదనే, కొత్త ఇల్లులాగుంది.
రీసౌండ్ వస్తుంది, ఏమి లేవు కదా, తీసేసాం కదా. సో ప్రిన్స్ అమ్మ ఏం చేస్తున్నావు?
జరేపించుకుంటున్నా మమ్మీ,
ఓకే, ఏమట్టు కావాలి? కారం అట్ట, ఎగ్గట్ట, మామూలు అట్ట, ప్లెయిన్ అట్ట,
చిన్న ప్లేన్.
బుడ్డ బుడ్డ అట్లా? లక్కీ ఇదిగో ఈ చెనక్కాయ దొక్కలన్నీ తీసి అక్కడ వేసేపో మూల.
నేనే నేనే వస్తానంట ఫ్రెండ్స్.
ఇగో ఏ
అక్కే సిద్ధులే అక్కే సిద్ధులే అంట,
కిందే మాకు లక్కీ అంటే ఏమన్నది మా?
అక్కే సిద్ధులే అంటే ఇందాకలా
ఇంక స్కూల్కి వెళ్ళొద్దురా, నీకు ఊడికం చేస్తూ ఉంటారు, నువ్వు చిన్న గొర్రె పిల్లవని చెప్పి నీకు పనులు చేస్తూ ఉంటారు.
సేవ్ చేయాలి నీకు ఇంకా
సేవలో సేవ్ కాదు, ఆ డిలీట్ ఆ డిలీట్ చేస్తా అంటాడు నువ్వు సేవ్ చేస్తే.
సేవ.
మా తొందర లేకండి అమ్మా నిద్ర.
అసలు మళ్ళా పొద్దున్నే ఎవరు లేవరండి బావా?
అక్కడ కుక్కలు ఉన్నాయి, చాలా కుక్కలు ఉన్నాయి.
ఏ బావా, మళ్ళా అసలు పొద్దున్న ఎవరు లేవరండి?
అసలు పొద్దున అర్షియా ఏంటి అర్షియా అసలు నాకులాగా నువ్వు ఎప్పుడు లెగుస్తావు? ఫైవ్కి లెగవాలి, రెడీ అవ్వాలి. నా కాలేజ్ డేస్లో అయితే నేను ఫోర్ కల్లా లేచి పడుకునేదాన్ని.
అసలు పడుకునేదాన్ని కాదు కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే పిల్లలిద్దరికి బూస్ట్ పాలు కలిపేశాను. ఇవాళ ప్రిన్స్ నిన్న తెచ్చుకుంది బూస్ట్ బూస్ట్ అని, సో ఇంకో ప్యాకెట్ ఉంటే ఇప్పుడు కలిపేసి ఇస్తున్నాను. రెగ్యులర్గా ఇవ్వట్లే, మా కోసం అయితే చాయ్ పెట్టేస్తున్నాను. టిఫిన్ కోసం పెనం అయితే వేడవుతూ ఉంది, అయిపోయింది కూడా వేడి చక్కగా. ఇంక ఇప్పుడు దోశలు వేసి ఫ్రెండ్స్ అమ్మకి తినిపించేసి పంపించడమే. చాలా లేట్ అయిపోయింది, అందుకే ఇవాళ రెండు జడలు కూడా వేయలేదన్నమాట, ఒక జడ వేసాను. అయిపోయిందానే చట్నీకి అయితే రెడీ. మిక్సీ పట్టడమే. దీంట్లో ఉప్పు చింతపండు అవి వేసి పచ్చిమిరపకాయలు వేపలేదండి.
పొద్దు పొద్దున్న నాలుగు గంటలకు నిద్ర లెగిస్తే ఏదో ఉంటుంది, ఏదో కాలం అంటారు, దైవకాలమా దేవుడి కాలం ఏదో ఉంటుంది. ఆ టైంలో దేవతలు పైన సంచరిస్తూ ఉంటారు అంటారు.
సీరియస్గా నేనా?
అలాగే ఇంట్లో ఆడవాళ్ళకి పొద్దున్న ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు అదే కాలం, పిల్లలు సంచరిస్తూ ఉంటారు స్కూళ్ళ కోసం. ఇంట్లో హడావుడి హడావుడిగా పనులు. అది చూడు, కంగారులు పచ్చిమిర్చి ఆపడం మర్చిపోయాం. అదండి, ఎందుకంటే పెనం పెట్టేసింది, చట్నీ అవ్వలేదు, పెనం పెట్టేసింది, చాయ్ అయితే అయిపోయింది,
ఎంతసేపు
బూస్ట్ అయిపోయింది. ఇక్కడ పల్లీలు కూడా వేగిపోయి ఉన్నాయి. అయ్యాకగానే మిక్సీ పట్టేస్తే రెడీ అయిపోద్ది అనమాట. చిన్న సైజు బేసన్ రొట్టెలా తయారైంది పొద్దున్న ఈ రెండు గంటల టైం.
గజిబిజి గజిబిజి కదా.
ఇదిగోండి, ఇది కూడా మంచి పేస్ట్ లాగా అయితే అయిపోయింది చట్నీ. బావగారు మీరు ఏం చేస్తున్నారు?
చాయ్ అవుతుంది, టమాటా పచ్చడి ఇంకా
చాయ్ కోసం టమాటాలు ఎందుకురా?
ఏ టమాటా పచ్చడి వేస్తాను, పచ్చిమిరపకాయలు వేసి
అవును, పచ్చిమిర్చి అవి కూడా వేసిపోయింది ఇందులో.
ఇందులో
నాలుగు పక్కన పచ్చిమిర్చి ఉన్నాయిగా.
అవి కూడా వేస్తా. అవి వేగినాయి, ఇవి వేయగానే
సో ఈరోజు టమాటా పచ్చడి బావా, టమాటా పచ్చడిలో కూడా కొన్ని పల్లీలు పల్లీలే బావా.
మళ్ళీ ఇప్పుడు అవి వేపాలి, వేపుతాను.
వేద్దాంలే, చిన్న కడాయి పెట్టి మంచి టేస్ట్ వచ్చింది బావా, మా అమ్మ చేసిద్ది అలాగా.
మేము కూడా చేస్తాం లేవో, మాట్లాడితే మా అమ్మ చేసిద్ది, మా అమ్మ చేసిద్ది.
ప్రిన్సమ్మా, ప్రిన్సమ్మా తల్లి బూస్ట్ తాగుమా.
నాకు ఇవ్వలేవు.
పడ్డది.
ఇస్తున్నా తల్లి, నీకు నేను ఇస్తారా?
ప్రిన్స్ అమ్మకు వాచ్ కొనాలండి, అంతేనావా? వాచ్ అంటే మంచి ఇంట్రెస్ట్ ఆమెకి, కొంటాను.
టైంకి అయిపోవాలండి ఎవరిదైనా. టైం లేట్ అయినా పర్వాలేదు కానీ మా లక్కోడిది మాత్రం టైం లేట్ అవ్వద్దు. వాడు చూసాడా అసలు ఇక పాట పాట
అలారం కంటే దారుణంగా మోగుతూ ఉంటాడు వాడు. అన్నోడు అంటానే ఉంటాడు, పీకుతానే ఉంటాడు యమధర్మరాజులాగా. నువ్వు వస్తావా సత్తావా, నువ్వు వస్తావా సత్తావా, నువ్వు వస్తావా సత్తావా, అలాగా
చచ్చాకే వస్తావా అని ఇంక పీక్తానే ఉంటుంది ఇచ్చేదాకా.
ఇత్తావా సత్తావా, ఇత్తావా సత్తావా, ఇత్తావా సత్తావా అని. ఇదిగోండి టమాటాలు కూడా మగ్గుతున్నాయి. కడాయిలో వేసేసింది, టమాటాలు కూడా మగ్గుతున్నాయి.
లేవే బాబు,
కాదు పని చేసుకో.
ఇగో లక్కీ. సరేలే సరేలే పట్టు, నేను తీస్తా.
బాగుందా?
ఇంకేం మాట్లాడు, తాగాలి ఫాస్ట్ ఫాస్ట్.
మొదలుపెట్టే మొగ్గుతి. ఏంటి అట్టు? ఏ దేశంలో వచ్చింది అట్టు?
ఏ ఫస్ట్ టైం ఈ పెనం మీద ఎలా రావడం, బాగా ఖాళీ ఖాళీ ఉంది అందుకే అంటుతుంది.
ఏంటి?
పాపా నీకేమైనా పడిందా?
లేదు,
తినిపిస్తావా?
తినిపోయినా చాయ్ తాగాలి నేను.
తాగేసావా? అమ్మో తాగాక చూసావా అడుగు.
నీకు నేను చాయ్ తాపిస్తా, నువ్వు నాకు తిని తినిపి.
నేను నీకు దోశ తినిపిస్తే నువ్వు నాకు చాయ్ తాపిస్తావా? అది చూడు పళ్ళు అంతా అవుతుంది.
అందుకే నేను పట్టుకో.
చట్నీ అయిపోయిందండి, సూపర్ టేస్ట్ వచ్చింది. మేము కరివేపాకు వేసుకోవాలి, టైం కరివేపాకు ఉండదు.
పాపా మమ్మీ ఎలా చేస్తున్నా నేను కూడా అలా చేస్తా. వీడియో
మనం పైకి వెళ్ళినప్పుడు కరివేపాకు చెట్టు ఖచ్చితంగా వేయాలి బుజ్జి.
ఖచ్చితంగా
కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, పుదీనా కూడానా
పుదీనా
పుదీనాక మ్యాంగో మ్యాంగో
కన్ఫామ్గా ఉండాలి బా. టమాటా పచ్చిమిర్చి రెగ్యులర్గా వాడతాం కదా, కావాల్సిందే.
ఖచ్చితంగా.
మ్యాంగో కూడా
ఏం చేసింది మా?
పౌడర్ తీసుకుంది ఫ్రెండ్స్.
కట్టే
పౌడర్ తీసుకుని అది చేసింది, అలా చేసింది.
అదంతా చేసిందా? లక్కీ నువ్వేమన్నావమ్మా ఇప్పుడు? లక్కీ ఇప్పుడు ఏమన్నావు? ఇలా అంటమా ఎలా ఎలా అన్నా మళ్ళీ అను.
బాగున్నా
ఇప్పుడు అన్నావు కదా పప్ప అను, ఇలా ముచాయింది ఇలా అన్నావు కదా పప్ప అన్నావు కదా అను, రెండు చేతులతో అన్నావు కమ్మా, అలా అన్నావు కమ్మా. పౌడర్ రాసుకున్నాను అలా అంటాను. దా కూర్చో, నువ్వు తింటావు తల్లి. Good girl.
Friends పప్ప నాకు టిఫిన్ తినిపిస్తున్నారు.
చట్నీ వద్దా?
ఇంకా టిఫిన్ తినేసి లెస్కో.
ఇంకో టిఫిన్ తినేసి స్కూల్కి లేసుకోనా? కాదమ్మా
సైలెంట్గా ఇక్కడి నుంచి లక్కీ నుంచి తప్పించుకొని వెళ్తున్నారనమాట వీళ్ళు.
కాదు కాదు,
బండి లేదు కదా, బై వాక్ వెళ్ళాలి. బండి లేదు కదండి, బై వాక్ వెళ్ళాలన్నమాట. అందుకే సైలెంట్గా వెళ్ళిపోయారనమాట. నాగి పచ్చళ్ళలోకి అయితే పల్లీలు లేపుతున్నాడు. ఇంకా టిఫిన్ తినొద్దా కోతి?
తిందాం బాబా, కానీ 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 తిన్నాం.
ఇంకెప్పుడు ఆకలేస్తుంది, ఆకలేస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేనేమో కొన్ని పల్లీలు అయితే వేపా ఉడకబెట్టుకున్నాం అనమాట.
సగం పని చేస్తాడు, సగం పని పక్కన పెడతాడు.
పచ్చి పల్లీలు అత్తమ్మ పంపిణీ కదా, ఇప్పుడు దాకా వాడుకున్నాం. ఏమేమో లాస్ట్లో పల్లీలు వేపుతుంది. నాకు ఒక ఐడియా వచ్చింది, మరి చేసేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఆ ఇంటికి కొద్దిగా డబ్బులు తగ్గి వర్క్ అనేది నిదానంగా స్టార్ట్ అవుతుంది కదా, సో ఇంట్లో ఉన్న ఈ ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ అమ్మేద్దాము, OLX పెడదాం అని చెప్పేసి అనుకుంటున్నాను.
చా అట్లా కాదు, అట్లా కాదు, తీసి వాత వాత పెడతా, ఓవర్ యాక్షన్ చేయకు,
అట్లాగా అత్త అట్లాగా అత్త, ఒక్క నిమిషం ఉండండి. ఏంటి మరి ఓకేనా బావా?
చంప ఆగుతుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, రైస్ కుక్కరు, మిక్సీ, ఓవెను.
ఆ చా
బావా దాని ఇం ఇండక్షనా ఏంటి అది చెప్పు బావా, ఏం స్టవ్ అది?
ఏం లేదు. ఏ వేషాలేమన్నా నేను అమ్మను.
స్టవ్ పేరు చెప్పవే.
Induction stove.
Induction stove అంట అది. ఇదిగోండి ఇక్కడ ఓవెను, ఇదొక ఓవెను. సో ఇవన్నీ నేను ఇంటి పనికి ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇదిగోండి ఈ హోమ్ థియేటర్ బాక్స్. నెక్స్ట్ ఇంకేమన్నా ఎలక్ట్రానిక్ వస్తువులు. సో ఇలాగా కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఇదిగోండి, ఇదొకటి, ఫ్రిడ్జ్ ఒకటి.
అబ్బా అబ్బా ఎక్కడ తెలిసిపోతుంది నీ పర్ఫార్మెన్స్.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవన్నీ అమ్మేస్తున్నానండి. ఇంటికి కొద్దిగా డబ్బులు అవసరం అయింది, అన్నీ అమ్మేస్తున్నాను. కిచెన్లో వస్తువులన్నీ అమ్మేసి అక్కడ కిచెన్ చేపిద్దామని అనుకుంటున్నాను.
నువ్వు టీవీ అమ్మేస్తానండి,
ఏది ఆ డొక్కు టీవీ వాడిన కొంటాడా?
అందుకే అమ్ముతాను.
పెట్టగానే పావుగంట వచ్చిందండి, మళ్ళీ రాదు. మొత్తం లైన్స్ వచ్చేసి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చింది. సో అది అమ్మితే ఎవరు కొనరు. ఎదిరించి మనమే ఉంచుకోండి బాబు, మీ ఇంట్లో మా ఇంట్లో ఖాళీ లేదని చెప్పాలి.
చాలా రోజుల తర్వాత అల్యూమినియం పాత్రలో అన్నం వండుతున్నా.
మనం వండుతున్నా. సో ఇదిగోండి, ఏమో టమాటా చట్నీ చేస్తుంది, అందుకోసం పల్లీలు అయితే వేపింది. ప్రిన్స్ అమ్మ క్యారేజీ రెడీ చేసేయాలి ఇప్పుడు. సో మనం టిఫిన్ చేద్దాం నాన్న, ఆకలేస్తుంది, కడుపు మీద కాలుతా హే.
నువ్వు వద్దులే నానా, నువ్వు కానీ తీరిగ్గా పాలు చేసేది, నువ్వు లేట్ చేయనా?
అలాగే నాన్న, మరి నానా ఓకే నాన్న, సరేరా నాన్న. ఏం చేస్తున్నావు బాబా, ఆడుకుంటున్నావు ఏంటి?
అవునే, అన్నం వండుతూ ఆడుకుంటున్నా.
పన్నెండు అయిపోయిందిరా.
ఫ్రెండ్స్ ఇదిగోండి అన్నం అయితే అయిపోతుంది. ఇంకా అట్లయితే వేసుకుంటున్నాను. ఈయన తినేలాగా లేడు, నేను వేసుకొని నేను తినేసి ఆయన తింటా అన్నప్పుడు ఆయనకి వేసి పెట్టడం అంతే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, అను అయితే తింటుంది, నేను ఇంకా తినలేదు, నాకు కొద్ది టైం పట్టి.
అబ్బా
నేను తినేసానండి. అనుకి పిండి కూడా లేదు, పిండి కూడా అయిపోయింది. ఇదిగో ఒక అట్టుతో అడ్జస్ట్ అవుతుంది, పిండి కూడా అయిపోయింది.
ఇంకా ప్లేట్లో అటు అట్లున్నాయి నాన్న,
లేదు ఏనానా
అటు అట్లున్నాయి ఇంకా.
ముక్కలు ముక్కలా? సరేలే
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది. పచ్చడి తా అదే మిక్సీ చేస్తున్నా. ఫ్రెండ్స్ అమ్మ అన్నం తినమంటే వద్దని అట్లు తినేసి వెళ్ళిందండి. ఇంకా అది వీడియో
బాబా, ఈ పచ్చిమిర్చి కూడా వేసుకున్నావా?
ఇంకా అది వీడియో అయితే ఏం తీయలేదు. ఫ్రెండ్స్ అమ్మ తినేసి వెళ్ళింది.
నేను టిఫిన్ చేసేది కూడా సరిగ్గా తీయలే తీయలేలే అండి, ఎందుకంటే అప్పుడు ఇంటికి సంబంధించి మాట్లాడటానికి వేరే వాళ్ళు వచ్చారు, అందుకని ఆగాము.
దీంట్లో ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు వేసేస్తే ఇది కూడా మిక్సీ పడితే అయిపోతుంది.
ఉప్పు,
జీలకర్ర,
ఇంకా ఉప్పు
చిన్నులపాయలు,
ఉప్పు
ఇంకా సరుకులు కూడా నిండుకున్నాయి.
ఇంకా అక్కడికి వెళ్ళాకెళ్ళి
ఒకసారి ఒకసారి అని ఇప్పటిదాకా లాక్కొచ్చా. ఉప్పు ఎక్కువ అయితే ఎంత వేసానేంటి,
ఏది సరిపోద్దిలే, చాలే.
ఎక్కువ తగ్గితే వేసుకోవచ్చు, ఎక్కువ అయితే ఇబ్బంది.
టమాటా చట్నీయా? పల్లీలు వేస్తే టమాటా చట్నీ బాగుంటుంది.
సౌండ్ ఎందుకు, ఉప్పు ఎక్కువైంది.
అయిపోయిందా? ఉప్పు ఎక్కువైంది,
తీస్తా అన్న, వద్దు అన్న.
సరిపోయింది. ఏంటి అందులో వేస్తున్నా? వద్దు బావా,
పల్లి చట్నీ ఏం కాదు.
వద్దులే,
సరే
అన్నంలో కలుపుకుందాం కదా ఇది.
అవునే, అది కూడా కలపచ్చు.
సరే మీరు తినేసాను, మరి నేను వేరే ఏమైనా తింటాను.
వద్దులే అయ్యో అయ్యా,
అట్లు తినే చట్నీలు అది కలుపుకోవటం ఏంటి?
పల్లీ చట్నీ అది కొంచెం లూజ్ ఉంది, వేసుకోవచ్చు. అన్నం పెట్టేనా అన్న నీకు?
చూద్దామా ఇప్పుడే.
ఈ అంట్లన్నీ బయట వేసేసి ఇల్లు ఊడిస్తే అయిపోతుందండి. మొత్తం పనులన్నీ కంప్లీట్ అనమాట. అన్నం గరిటె ఇది, ఇదిగోండి అన్నం, అన్నం కూడా వండేసాను. ఈ పాప ఈ పాల డబ్బాలు వేడి చేశాను అనమాట.
ఏం చేస్తున్నావు? నీళ్ళు కొలుస్తున్నావా? నేను ఎన్ని నీళ్ళల్లో మరగబెట్టానని చెక్ చేస్తున్నావు కదా.
దా చూపిస్తాను. ఇవి ఆయిల్ది కదా క్యాను, ఇక్కడ గ్యాప్లో ఆయిల్ది జిడ్డు పట్టేసి ఉంటుంది ఇక్కడ, ఇగో కింద. అవి తోమితే పోలేదు, వేడి నీళ్ళు అయితే ఊడికే ఊడొచ్చేసింది. అందుకే
ఇంకా పోలా?
వచ్చేస్తున్నాయి.
ఊరికే వేడి నీళ్ళకి ఆయిల్ ఊరికే వదిలేసి లక్కోడా ఆ బండి తీసుకెళ్ళి ఇక్కడ నుంచి రూమ్లో నుంచి. ఇదిగోండి ఫ్రెండ్స్, పని అంతా అయిపోయింది. అంటే వంట, వంటగదిలో పని, బయట పని అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ బెడ్షీట్స్ మడత పెట్టేసి ఇల్లు ఉడ్చేసి ఇంకా పిల్లకి స్నానం చేసి నేను స్నానం చేస్తే ఓవర్ అనమాట. మళ్ళీ సాయంత్రం ప్రిన్స్ వచ్చేంత టైం వరకు ఖాళీ ఏం కాదు, పైన లైవ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇలా ఉంటుందండి రోజు నాది. రోజు ఇలాగే ఏం లేదు, ఒక్కోసారి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పనులు అవన్నీ అవ్వవు. లైవ్కి అయితే టైం కూర్చుండిపోతాను, లేదంటే లైవ్ లేదంటే ఇంకో పని బిజీ పని ఏదో ఒకటి ఉంటుంది అనమాట. నిన్న పెట్టిన పెట్టలేదు లైవ్, కానీ నిన్న అంతమంది డ్రెస్సెస్ అన్నీ చూపిస్తూ వీడియోస్ చేసేసాను అనమాట. ఆ వీడియోస్ అన్నీ మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి, పోస్ట్ చేసుకోవాలి. ఇవాళ ఇప్పుడు ఈ వీడియో తీసాను కదా, ఇదంతా ఎడిట్ చేసి మళ్ళీ సాయంత్రం కల్లా మేము ముందుకు తీసుకొచ్చేసేయాలి. ఇంకా నయం ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేది లేదు కాబట్టి తొందరగా అయింది. కొన్ని కొన్ని అయితే మొత్తం యాడ్ చేసుకోవాలి, ఎడిట్ చేసేసుకోవాలి, అన్నీ మ్యూట్ చేసుకొని వాయిస్ ఓవర్లు ఇవ్వాలి. ఇలా చాలా చాలా ఉంటుంది అనమాట. కొన్ని రోజులు ఇంకా కొన్ని రోజులు ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను కదా, మీకు చెప్తుంటే వింటున్నందుకు ఎట్లా ఉందో ఏంటో కానీ నాకైతే ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా ఇవి, ఎప్పుడెప్పుడు అయిపోతాయి ఈ రోజులు అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తూ ఉన్నాను. సో నేను వుడ్ వర్క్ దగ్గర అయిపోతుంది, మళ్ళీ ఒక్క రోజు రెండు రోజులు అయిపోయే పని. ఎందుకు ఆపుతున్నారో వాళ్ళు, ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. చీపురు నాగి నిన్న తీసుకొచ్చారు, భలే ఉంది, కానీ చేయి నొప్పి వస్తుంది బాగా. బాగా బరువు ఉందండి, రెండు చీపులు కలిపితే ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్ ఉందన్నమాట. అబ్బో బండి తీసుకోమన్నా నారా, తీసుకోవేంది. ఇదిగోండి ఇల్లు అయితే ఊడ్చేసానండి, పని అంతా అయిపోయింది. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ అనేది ఇలా జరిగింది. సో మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుసుకుందాం. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయండి. Any heart symbols, my symbol మీకు తోచింది అయితే కామెంట్ చేసేసేయండి. మీరు చేసే లైక్ కామెంట్ వల్ల ఇంకొక నలుగురికి అయితే మన వీడియో షేర్ అవుతుంది. Thank you thank you so much అండి. Bye, I love you, have a good day, good night, bye.
Bye friends.